ఈరోజు మనం మిల్లెట్ జ్యూస్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. హలో ఎవ్రీవన్, నేను జాకిర్ హుసేన్. ఎస్, ఈరోజు మనం మిల్లెట్ జ్యూస్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో మిల్లెట్ అంటే చాలా మందికి సో న్యాచురల్ ఫుడ్, ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా మంది న్యాచురల్ ఫుడ్కి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. సో ఈ మిల్లెట్ జ్యూస్ని అసలుకి ఎలా తయారు చేస్తారు అండ్ వాటి మేకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాదు, ఈ మిల్లెట్ జ్యూస్ తీసుకుంటే షుగర్, బీపీ, థైరాయిడ్ లాంటివి మన దరిదాపులో కూడా ఉండవు అంటున్నారు. సో ఈరోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. సో నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, వీటిని తయారు చేసే ప్రాసెస్కి వాడే మిషన్స్ అన్నమాట. సో అసలు ఎలా చేస్తారో ఒకసారి వీటిని చూసేద్దాం. So let's watch it. So yes, దీనికి సంబంధించిన సో ఫౌండర్ అట్లానే ఎండి, సో అసలుకి మిల్లెట్స్ జ్యూస్ చేయడానికి రీజన్ ఏంటి, సో ఒకసారి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి సో శైలేష్ గారు ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hello అండి.
ఎస్ సార్, ఏంటి మామూలుగా ఈ మిల్లెట్స్ తోటే చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు ఫస్ట్?
ఈ మిల్లెట్స్ అనేవి మనకి ఏన్షియంట్ పురాతన కాలం నుంచి కూడా మన పెద్దవాళ్ళందరూ తిన్న గ్రెయిన్ అనమాట ఇది.
అవును.
దీనివల్ల ఏంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక ఫార్మసిస్ట్‌గా మనం రెగ్యులర్‌గా తీసుకునే మందుల వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అని నాకు తెలుసనమాట. సో, ఎప్పుడు నాకు అనిపిస్తూ ఉండేది, ఏదైనా ఒక నేచురల్ ఫుడ్‌తో ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ పర్టిక్యులర్‌గా డయాబెటిస్ లాంటివి మనము రాకుండా చేసుకోగలమా అనిపించేది.
ఓకే.
అంతేకాకుండా మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ యూత్ అంతా కూడా ఈ షుగర్ డ్రింక్స్‌కి బాగా అలవాటు పడిపోయి ఉన్నారు.
ఎస్, అవును. యాక్చువల్లీ చాలా మందికి ఇప్పుడు అంటే చిన్న ఏజ్లోనే 20, 25 బిలో, 20 బిలో వాళ్ళకి కూడా షుగర్ కావచ్చు, బీపీలు కావచ్చు, ఇవి ఎక్కువ వచ్చేసినాయి.
అవునండి. హ్మ్. అవునండి. అవును.
సో ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా యూస్ అవుతుంది అనుకోవచ్చా?
అవునండి. యాక్చువల్‌గా WHO నివేదిక ప్రకారం ఏంటంటే, ఈ షుగర్‌కి ప్రధాన కారణమైన ఒకటేంటంటే ఎక్కువగా షుగర్ డ్రింక్స్ తీసుకోవటం.
ఓకే.
పైగా ఈ ఆర్టిఫిషియల్ కెమికల్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోవడం అనేది ఒక మేజర్ రీజన్ అన్నమాట. సో, అందుకని నాకు 14 ఇయర్స్ ఫార్మాలో ఎక్స్‌పీరియన్స్ ఉంది.
సార్ అంటే మీకు గతంలో ఎక్స్పీరియన్స్ ఉంది.
ఆ! ఈ 14 ఇయర్స్ పాటు నేను చదువుకుంది ఎంఫార్మసీ.
ఓకే.
నాకు 14 ఇయర్స్ పాటు ఈ ఫార్మా కంపెనీస్‌లో ఎక్స్‌పీరియన్స్ ఉంది. సో, ఈ మందులు ఏంటి, వీటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి ఇవన్నీ నాకు తెలుసు. సో, ఒక నేచురల్ ఫుడ్ ద్వారా మనం దీన్ని ఎట్లా మనం చేయగలం అని ఆలోచిస్తున్నప్పుడు నాకు ఈ మిల్లెట్స్ గురించి తెలిసిందనమాట.
ఓకే. ఓకే. ఏంటి సార్ మామూలుగా మిల్లెట్స్ అంటే ఇప్పుడు మామూలుగా అవి ఎక్కడి నుంచి తీసుకొస్తారంటే రైతు డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి తీసుకొస్తారా?
అవునండి. ఇవి డైరెక్ట్‌గా రైతుల దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఈ మిల్లెట్స్ అనేవి అందరికీ తెలిసినవే. మనం మొత్తం 7 రకాల మిల్లెట్స్ ఉంటాయి. నేను తీసుకుంది ఏంటి అంటే కొర్రలనమాట. దీన్ని
ఓకే.
కొర్రలు.
తెలుగులో కొర్రలు అంటాము. ఇంగ్లీష్‌లో ఫాక్స్‌టైల్ మిల్లెట్ అంటామనమాట. ఆ మిల్లెట్‌తో నేను మొట్టమొదటిసారిగా ఇది నా మొదటి వెంచర్ కాదు. అంతకుముందు నేను వెర్మిసెలి తయారు చేశాను ఈ మిల్లెట్‌తో. అంటే సేమియా అనమాట.
ఓకే. సేమ్.
సో, అది అంతగా జనాలకి నచ్చలేదు. పైగా టేస్ట్ కూడా అంతగా అనిపించలేదనమాట.
ఓకే, అంటే ఫస్ట్ జ్యూస్ కాకుండా మీరు సేమియా టైప్ లాగా తీసుకెళ్దాం అనుకున్నారు.
అవును. సేమియా టైప్ లాగా తీసుకెళ్దాం అనుకున్నాను మార్కెట్‌లోకి.
సో మరి ఎందుకని అది క్లోజ్ చేశారు?
అది క్లోజ్ చేయడం వల్ల నాకు దాని ద్వారా వచ్చిన అనుభవం ఏంటంటే, ముందు ఫుడ్ అన్నాక టేస్ట్ బావుండాలి. అది ఈజీగా కన్‌జంప్షన్‌గా తీసుకునే విధంగా ఉండాలి.
ఓకే, దాంట్లో టేస్ట్ లేదు. ఓకే.
సో, అదే విధంగా నాకంత వాల్యూ కాదనిపించి, నేను నా ఒక సైంటిఫిక్ బ్యాక్‌గ్రౌండ్, నాకు ఆర్&డి అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట, రిసెర్చ్ అంటే.
ఎస్.
నా బ్యాక్‌గ్రౌండ్‌తో నేను ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ ఉండంగా, నాకు ఈ మిల్లెట్స్‌తో డ్రింక్ ఎందుకు తయారు చేయకూడదని ఒక ఆలోచన వచ్చింది.
ఓకే.
ఈ ఆలోచన రాగానే నేను సెంట్రల్ గవర్నమెంట్‌కి గ్రాంట్‌కి అప్లై చేశాననమాట. బైరాక్ అనే ఒక గ్రాంట్ అది. ఇప్పుడు ఇదంతా కూడా నేను ప్రొడక్ట్ డెవలప్ చేసింది వాళ్ళ సహకారంతోనే.
ఓకే.
ఇలా స్టార్టప్ ఒకటి పెట్టి వాళ్ళకి గ్రాంట్‌కి అప్లై చేస్తే వాళ్ళు 1 ½ ఇయర్ పాటు పట్టింది మళ్ళీ ఆ గ్రాంట్ రావటానికి.
ఓకే.
దాన్ని రిపీటెడ్‌గా దాన్ని వాళ్ళు క్వెషన్స్ అడిగి, దాన్ని అనాలిసిస్ చేసి, ఒక కమిటీ ఉంటుందనమాట. ఈ కమిటీ అందరైనా కూర్చొని నన్ను ఇంటర్వ్యూ చేసి ప్రెజెంటేషన్‌లు అవి తీసుకొని, సరే ఇది చేయగలిగింది జనానికి ఉపయోగపడింది అని చెప్పి నాకు 50 lakhs government grant sanction చేశారు 2023లో.
ఓకే, ఎన్ని ఇయర్స్ పట్టింది సార్ మామూలుగా ఇదంతా జరగటానికి?
నేను 2019లో నేను యాక్చువల్‌గా కంపెనీ అనేది పెట్టాను. ఫస్ట్ ఇందాక చెప్పుకున్నట్టుగా ఫస్ట్ వెర్మిసెల్లి మీద నేను వర్క్ చేశాను. అది ఈ మధ్యలో కోవిడ్ రావడం ఇదంతా జరిగి 2021 ఎండింగ్ వరకు ఇదే జరిగింది. సో, 2021 ఎండింగ్‌లో నేను ఈ గ్రాంట్ గురించి తెలిసి నేను గవర్నమెంట్ గ్రాంట్‌కి అప్లై చేయడం అనేది జరిగింది.
ఓకే, యాక్చువల్లీ చాలా చూడడానికి కూడా నాకైతే చాలా చిన్న ఏజ్ లాగానే అనిపిస్తుంది.
నా హ్మ్. ఆ!
ఎందుకంటే ఈ ఏజ్లో మీకు ఇలాంటి ఐడియా రావటం నిజంగా చాలా గ్రేట్.
హ్మ్. అదే.
అది కూడా కొర్రలతోటి జ్యూస్ చేయడం అంటే చాలా గట్స్ ఉండాలి, ఎందుకంటే అవి చాలా చిన్న చిన్నగా ఉంటాయి, కాస్ట్తో కూడా కూడిన పని కదా.
హ్మ్. అవును. అవును. అవునండి.
సో ఎలా ఉంటుంది సార్ మామూలుగా అవి తీసుకురావడం కావచ్చు, సో కాస్ట్ ఇవి ఎలా ఉంటుంది మామూలుగా రైతుల దగ్గర నుంచి?
కొర్రలిప్పుడు రైతుల దగ్గర నుంచి త్వరగానే లభిస్తున్నాయండి. కానీ దీని ప్రాసెసింగ్ అనేది గాని, దీంట్లో యాడ్ చేసే ఇంగ్రీడియెంట్స్ గాని మనకి చాలా కాస్ట్‌లీ అనమాట. ముందు ఈ ప్రాసెస్ డెవలప్ చేయడానికి చాలా టైం పట్టింది.
ఓకే.
ఇదంతా కూడా ఒక సైంటిఫిక్ బేసిస్ మీద మనం డెవలప్ చేసింది. ఊరికే కొర్రలతో జ్యూస్ చేయడంగానే అందరూ చేయలేరిది.
ఓకే.
దీన్నేంటంటే కొర్రలు తీసుకొని ఒక పెద్ద ప్రాసెస్ ఉందనమాట.
స్టార్టింగ్లో ఏమన్నారు సార్ మామూలుగా, అంటే కొర్రలతో జ్యూస్ అంటే ఏమన్నారు?
అందరూ చాలా దాన్ని అసలు ఇది అవుతుందా అన్నట్టుగా అనుకున్నారు. ఈవెన్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇది అసలు అవుతుందా? ఈవెన్ నాకు ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ వచ్చినప్పుడు కూడా, ఇప్పుడు ఇది ఫుడ్ సేఫ్టీ అప్రూవల్ ఉంది. ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ ఉందన్నమాట. ఇది అసలు ఏ కేటగిరీ?
ఓకే.
ఇది ఎప్పుడు మనం వినలేదు. ఇది అసలు దేని కింద లైసెన్స్ ఇవ్వని వాళ్ళు కూడా 2 నెలల పాటు వాళ్ళు 2, 3 నెలల పాటు టైం తీసుకున్నారు. తర్వాత నేను అన్ని వాళ్ళని కన్విన్స్ చేసి టెస్ట్ రిపోర్ట్స్ అన్ని చూపించిన తర్వాత వాళ్ళు కన్విన్స్ అయ్యి ఒక ప్రొప్రైటరీ ఫుడ్ అనమాట. అంటే ఇది ఇప్పటివరకు ఎక్కడా లేనిది. మనం పేటెంట్ కూడా అప్లై చేసాం దీనికి, ఆల్రెడీ వచ్చేసింది కూడా.
ఓకే.
సో, ఇదొక Indian innovative formulation అన్నమాట.
Okay yes sir, అయితే ఒకసారి మన ఆడియన్స్ కోసం వాటి మేకింగ్ ప్రాసెస్ చూద్దాము. సో ఎలా ఉంటుంది సార్? ఏంటి నాకు చూసుకుంటే రాగానే మిషన్స్ కూడా ఇక్కడే కనిపిస్తున్నాయి. సో స్టార్టింగ్ ఇదేనా?
అవునండి.
Okay
starting ఇదేనండి. మనం మొట్టమొదటిగా ఏం చేస్తామంటే రైతుల దగ్గర నుంచి కొర్రలు అనేవి తీసుకుంటాం.
okay
వాటిని జాగ్రత్తగా క్లీన్ చేసి నానబెడతాం అనమాట నీళ్ళల్లో.
okay
నానబెట్టిన తర్వాత ఈ మిషన్‌లో పెడతాము. దీన్ని మనం సీడ్ జెర్మినేటర్ అంటాము.
ఓకే
ఇది ఏం చేస్తుంది అంటే జెర్మినేషన్ అంటే మొలకెత్తించడం అనమాట. విత్తనాల్ని మనం ఎట్లయితే మొలకెత్తిస్తామో అట్లా మనము వాటిని బాగా క్లీన్ చేసి నానబెట్టిన తర్వాత ఈ మిషన్‌లో పెట్టి టెంపరేచర్, ఆ హ్యూమిడిటీ మెయింటైన్ చేస్తూ ఉంటే అవి మొలకెత్తుతాయి అన్నమాట. ఇలా మొలకెత్తడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటంటే ఈ కొర్రల్లో ఏంటంటే యాంటీ న్యూట్రియంట్స్ అంటాము సైంటిఫిక్‌గా.
okay
అంటే అవి మన బాడీకి అంతగా ఉపయోగపడని పదార్థాలు. ఆ anti nutrients అనేవన్నీ పోవటానికి ఉపయోగపడుతుంది ఈ Process ద్వారా.
okay okay. అంటే మొలకెత్తినవి యూజ్ చేయాలనా? అంటే మొలకెత్తక ముందు?
అవునండి. లేదండి. మొలకెత్తడం వల్ల ఉపయోగం ఏంటంటే యాంటీ న్యూట్రియంట్స్ అనేవి పోయి ఏవైతే మన బాడీకి అవసరమైన న్యూట్రియంట్స్ ఉంటాయో అవి పెరుగుతాయన్నమాట ఈ ప్రాసెస్ చేయటం వల్ల.
ఓకే.
దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయన్నమాట. పాలిఫినాల్స్, ఫ్లేవనాయిడ్స్ అంటారు. ఇవన్నీ కూడా పెరుగుతాయి. యాంటీ న్యూట్రియంట్స్ తగ్గి మన శరీరానికి ఉపయోగపడే న్యూట్రియంట్స్ శాతం అనేది పెరుగుతుందన్నమాట.
సో ఓకే, యాక్చువల్లీ ఎన్ని రోజులు పడుతుంది సార్ మామూలుగా అంటే మొక్కలు రావడానికి?
ఇది 2 నుంచి 3 రోజుల వరకు పడుతుందండి.
ఓకే. సో అంటే పాత పద్ధతి ఒకటి ఉంటుంది కదా, సో అది ఏమన్నా ట్రై చేశారా? అంటే గుడ్డలో పెట్టి అట్లా?
ఏదండి? అది ఆ కాన్సెప్ట్ ఇది ఒకటేనండి. అది మామూలుగా సేమ్ ఒకటేనండి.
సేమ్ ఒకటే అంటారా?
అంటే గుడ్లో పెట్టి అట్లా ఇది మిషన్‌లో చేస్తాము.
సేమ్. ఓకే, దీని తర్వాత సార్ మామూలుగా?
దీని తర్వాత మనం ఇవి డ్రైయర్‌లో పెడతాం అన్నమాట. దీన్ని ట్రే డ్రైయర్ అంటాము. ఆ మొత్తం దానిలో వచ్చిన హ్యూమిడిటీ తేమ మొత్తాన్ని దీనిలో డ్రై చేస్తాం అన్నమాట.
ఓకే. సో దీనిలో డ్రై అవ్వగానే?
డ్రై అయిన తర్వాత మనము ఈ మిషన్‌లో మామూలుగా పిండి పడతాము.
ఓకే.
మామూలు మన పిండి పట్టుకునే మిషన్ అనమాట ఇది. ఈ కొర్రలు మొత్తాన్ని మనం దీన్ని నీట్‌గా పిండి అయ్యేలాగా చేస్తాము.
సో పౌడర్ లాగా దీంట్లో చేస్తారు.
పౌడర్ లాగా దాంట్లో చేస్తాము.
ఓకే, పౌడర్ చేసిన తర్వాత?
ఇది అన్నమాట. తర్వాత ఈ మిషన్‌కి వస్తామన్నమాట.
ఓకే.
దీన్ని మనము ఫెర్మెంటర్ అంటాము. అసలు మొత్తం ప్రాసెస్ మొత్తం జరిగేది ఇక్కడే.
దీంట్లో ఉంటుందా? ఓకే.
ఫెర్మెంటేషన్ అంటే ఏంటంటే తెలుగులో మనము పులియబెట్టడము అంటాము. ఒకప్పుడు మనం చూసుకున్నట్టయితే మన పెద్దవాళ్ళు చద్దన్నం తినేవాళ్ళు.
ఎస్,
ఇప్పటికి కూడా ఊళ్ళల్లోకి వెళ్తే అవే తింటూ ఉంటారు ఎక్కువ.
అవును, ఒకప్పుడు నిజంగా కొర్రలు తినే బ్రతికారు అన్నట్లుగా కూడా ఉంది.
ఆ! అదే కాకుండా ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్ గురించి అన్నమాట. ఇప్పటికీ మనము పాలను పెరుగ్గా అవుతుంది అంటే అది ఫెర్మెంటేషన్ ప్రాసెస్.
ఎస్, అవును.
అలా మన గట్‌లో ఏంటంటే గట్ అంటే మన డైజెస్టివ్ సిస్టమ్‌లో ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంటుందన్నమాట.
ఓకే
ఈ ఫెర్మెంటేషన్ లేదా పులియబెట్టడం ద్వారా మనకి ఈ బ్యాక్టీరియా అనేది వృద్ధి చెంది ఈ కొర్రల్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా వీటి బయోఅవైలబిలిటీ అంటాం. అంటే ఇవన్నీ కూడా ఇంకా మన బాడీకి అందుబాటులోకి వచ్చే విధంగా ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
సో, కానీ ఇంకా ఏంటి, పులియబెట్టడం వల్ల ఆ టేస్ట్ ఎవరికీ నచ్చదు. ఎందుకంటే ఎప్పుడైనా డ్రింక్ అనంగానే మనం టేస్ట్ గురించి ఆలోచిస్తాం ఏ ఫుడ్ అయినా గానీ.
ఎస్, అవును. సో ఎలా ఉంటుంది సార్ యాక్చువల్లీ టేస్ట్ గురించి మనం మాట్లాడుకుంటే?
ఈ టేస్ట్ కోసం మనం ఏం చేసామంటే దీనిలో స్టీవియా అనే ఒక నేచురల్ పౌడర్ అనేది యాడ్ చేసాం.
ఓకే.
ఈ స్టీవియా అనేది ఏంటంటే మొక్కల నుంచి వచ్చిన ఒక తీపి పదార్థం. అలా అని షుగర్ కాదు.
ఓకే.
తీయగా ఉంటుంది కానీ షుగర్ కాదు.
ఓకే.
సో, ఈ పులియబెట్టడం ద్వారా మనం ఏం జరుగుతుంది, దాని తర్వాత ఏం చేస్తాం, టేస్ట్ అనేది ఇంపార్టెంట్. సో, మనం ఏం చేస్తామంటే దీంట్లో స్టీవియా అనే ఒక న్యాచురల్ స్వీట్నర్ అనేది యాడ్ చేస్తాం.
ఓకే.
ఇది మొక్కల నుంచి వచ్చిన ఒక పౌడర్ అన్నమాట. ఇది తీయగా ఉంటుంది కానీ మనకి షుగర్స్ అనేవి ఉండవు దీంట్లో.
ఓకే. యాక్చువల్లీ వీటిలో నాకు ఫ్లేవర్స్ కనిపిస్తున్నాయి కదా సార్, మామూలుగా ఈ ఫ్లేవర్స్ ఏంటి మామూలుగా?
అవునండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఒరిజినల్ ఫ్రూట్ పౌడర్స్ అనమాట.
ఓకే.
మనము ఆ ఫ్రూట్ ఫ్లేవర్ ఏదైతే ఉందో దాన్ని ఒక స్ప్రే డ్రైయింగ్ టెక్నిక్ అని చెప్పి ఒకటి ఉంటుంది. దాని ద్వారా ఒక ఫ్రూట్ పౌడర్ని తయారు చేసి ఆ ఫ్రూట్ పౌడర్ అనేది దాంట్లో యాడ్ చేస్తాం అనమాట.
ఓకే.
సో, స్టీవియా వల్ల మనకి తీయదనం వస్తుంది. ఈ ఫ్రూట్ పౌడర్ వల్ల మనకి ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ అదంతా కూడా వస్తుంది అనమాట.
ఓకే. మామూలుగా కొర్రల టేస్ట్ అంటే ఎలా ఉంటుంది సార్? మామూలుగా నేను టేస్ట్ చేయలేదు ఇంతవరకు జ్యూస్.
మామూలు రైసేనండి. కొర్రలు కూడా రైస్ లాగానే ఉంటుంది. ఎలా అయితే రైస్ పొడో ఇది కూడా అలానే పొడి. మనం ఈ ప్రాసెస్ అంతా దీనిలో ఉన్న మెయిన్ పేటెంటెడ్ టెక్నాలజీ ఏంటంటే ఈ ప్రాసెస్ అనమాట. మరి దానికన్నా ఒక యూఎస్పీ అంటాం, అంటే యూనిక్ సెల్లింగ్ ప్రొపోజిషన్ అంటే ఈ ఫెర్మెంటేషన్ అనమాట. ఈ పులియబెట్టినవి తీసుకొని దీన్ని మళ్ళీ టేస్టీగా స్టీవియా యాడ్ చేయడం వల్ల డయాబెటీస్ వాళ్ళు తీసుకోవచ్చు, చిన్నపిల్లలు తీసుకోవచ్చు. So it's a natural drink అనమాట, ఆల్టర్నేటివ్ టు షుగర్ డ్రింక్స్.
సో యాక్చువల్లీ దీన్ని ఓకే ఎలా తీసుకోవాలి సార్? అంటే ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కావచ్చు, బీపీ, సో అట్లానే ఏమన్నా ఉందా?
లేదు, ఎవరైనా తాగొచ్చండి. ఎవరైనా తీసుకోవచ్చు అండి. నేను అదే చెప్తున్నాను, ఇది it's a nothing but alternative to sugar cola drink అనమాట.
ఓకే.
ఇప్పుడు బయట మార్కెట్లో మనకి దొరికేవన్నీ షుగర్ డ్రింక్సే. దీనిలో షుగర్ లేకుండా మనం న్యాచురల్గా తయారు చేసిన డ్రింక్ అనమాట. పైగా ఇంకా వచ్చే అడిషనల్ బెనిఫిట్స్ ఏంటంటే ఇలా పులియబెట్టడం వల్ల మనకి డైజెషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇందాక మనం మాట్లాడుకున్న విధంగా గట్ బ్యాక్టీరియా అనేది బాగా పెరిగి డైజెషన్ బాగా పెరిగి చాలా ఆరోగ్యంగా ఉంటారు.
ఓకే.
మన గట్నే మనం సెకండ్ బ్రెయిన్ అని కూడా అంటాం.
ఓకే. సో వీటిలో చూసుకుంటే మామూలుగా ఎన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయి సార్ మామూలుగా అంటే?
అది ప్రస్తుతానికి 3 ఫ్లేవర్స్ అండి. పైనాపిల్, మ్యాంగో, ఆరెంజ్ ఫ్లేవర్స్తో మనం తీసుకొచ్చాము. 3 కూడా తీయగా ఉంటాయి, ఆ న్యాచురల్ ఫ్లేవర్స్తో ఉంటాయి.
ఓకే.
మనకి ఇది వాడిన వాళ్ళు కూడా చెప్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే మాకు డైజెషన్ బాగా ఇంప్రూవ్ అయిందని, చాలా బాగా పడింది. ఇంకా డయాబెటీస్ ఎవరైతే ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉంటారో, అంటే అప్పుడే షుగర్ వస్తూ ఉంటుందో వాళ్ళు కనుక ఇది తీసుకున్నట్టయితే షుగర్ రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. షుగర్ కూడా అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి తీసుకుంటే క్లియర్.
ఎగ్జాక్ట్లీ, అవును అవును.
ఓకే. సో మామూలుగా స్టార్టింగ్ మనకి ఎన్ని డేస్ పడుతుంది సార్ మామూలుగా ఇప్పుడు జ్యూస్ లాగా రావాలంటే ఎన్ని డేస్ పడుతుంది?
ఇది మనం మొత్తం ఒక బ్యాచ్ స్టార్టింగ్ దగ్గర నుంచి బ్యాచ్ ఎండింగ్ వరకు మనకి 4 రోజులు పడుతుంది అన్నమాట.
4 డేస్లో మనకు వస్తుంది ప్రాసెస్ మొత్తం.
4 డేస్లో మనకు ప్రాసెస్ మొత్తం చేసి 4 డేస్ పడుతుంది మనకు ఒక బ్యాచ్ రావడానికి.
ఓకే. ఓకే. సో ఇది వచ్చేసి ఎంత సార్ మామూలుగా ఎంఎల్ ఎంత ఇది?
ఇది 200 ml అండి.
200 ml.
అవును.
సో ఒక మనకి ఒక లీటర్కి మామూలుగా ఎన్ని కొర్రలు పడతాయి?
మామూలుగా
సుమారుగా లీటర్‌కి ఒక కేజీ దాకా పడతాయి.
కేజీన్నర దాకా పడతాయి.
కేజీ దాకా పడతాయి.
ఓకే సార్, అయితే అసలుకి వీటి ప్యాకింగ్ కావచ్చు, ఇదంతా ఎలా ఉంటుంది మామూలుగా?
అది మనకి ఒకసారి బ్యాచ్ రాగానే మనకి ఇప్పుడు 2 ప్యాకింగ్‌లు అవైలబుల్‌గా ఉంది. ఒకటి గ్లాస్ బాటిల్, ఇంకొకటి పౌచెస్‌లోకి. ఈ గ్లాస్ బాటిల్ అనేది అందరూ ఎఫోర్డ్ చేయలేరు. ఎందుకంటే పైగా బ్రేకేజ్ ఇష్యూస్ కూడా వస్తాయి కాబట్టి అందరూ తాగే విధంగా పౌచ్‌లోకి తీసుకొచ్చాము.
అవును. ఓకే, పౌంచ్ అంటే ఈ టైప్ కదా?
అది దీన్ని స్పౌట్ పౌచ్ అంటాము. ఇది ప్లాస్టిక్ బాటిల్‌లో తీసుకురావచ్చు కదా అని చాలామంది అడిగారు. కానీ ప్లాస్టిక్ బాటిల్ అంటే మళ్ళీ అది పొల్యూషన్, అది తప్పదు.
<laughs>
సో దానికన్నా కొంచెం బెటర్ ఆప్షన్ ఏంటంటే ఈ పౌచ్ అనిపించింది.
ఓకే
సో ఇది 200 ml ఉంటుంది. MRP 50 rupees అనమాట.
ఓకే శైలేష్ గారు, మామూలుగా ఎందుకని మీకు ఇలా ఐడియా వచ్చింది? అంటే న్యాచురల్గా ఇలా ఫుడ్ ఇద్దామని ఎందుకని అనిపించింది?
అదండి. మనం ఎప్పుడు కనుక చూసుకున్నట్టయితే ఈ ఫారిన్ డ్రింక్స్‌కి బాగా అలవాటు పడిపోయి ఉన్నాము. అవన్నీ కూడా షుగర్ డ్రింక్సే.
ఎస్.
వాటి వల్లే మన ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఒకప్పుడు లేని షుగర్ వ్యాధి అదంతా ఇప్పుడు బాగా ఎక్కువైపోయింది. ఒక ప్రధాన కారణం ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం అయితే, ఇంకొకటి ఈ షుగర్ డ్రింక్స్‌కి బాగా అలవాటు పడిపోవటం.
ఎస్. అవును.
దాంట్లో ఏంటంటే కెఫీను, షుగరు, ఇంకా కెమికల్స్ చాలా ఉంటాయి. ఇవన్నీ తీసుకోవడం వల్ల మన బాడీ అనేది, మనం ఏదో బిర్యానీ తినేసి మనం ఏదైనా డ్రింక్ తాగంగానే మనకేదో రిలాక్సేషన్ వస్తుందని అనుకుంటాం గానీ, అది దానిలో ఉండే ఆ కార్బోనేషన్ వల్ల, ఆ కెమికల్స్ వల్ల వచ్చేది తప్ప, అవి చెప్పాలంటే మన ఆరోగ్యాన్ని ఇంకా పాడు చేస్తున్నాయి.
ఎస్.
మన డైజెషన్ అనేది ఇంకా పాడు చేస్తున్నాయన్నమాట. సో ఇవన్నీ తెలిసి ఒక ఫార్మా బ్యాక్‌గ్రౌండ్‌లో ఒక ఈ సైంటిఫిక్‌గా ఆలోచించినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. సో ఎందుకు ఒక నేచురల్ డ్రింక్ తయారు చేయకూడదు?
ఎస్.
పైగా ఇప్పుడు మన ఇండియన్ మేడ్ అనమాట. ఇప్పుడు అంతా మన ప్రధానమంత్రి గారు కూడా ఈ మిల్లెట్స్ మీద, మన ఓన్ బ్రాండ్స్ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయండి.
ఎస్. అవును.
ఈ నేచురల్‌గా చేసిన ఫుడ్స్ తినండి. స్వదేశీ బ్రాండ్స్‌ని ఎంకరేజ్ చేయండి అని చెప్తున్నాను.
ఎస్.
నాకు కూడా అదే ఎక్కడో ఉన్న యాపిల్ బ్రాండ్‌ని మనం కొనుక్కోవటం కాదు.
అవును.
మనం తయారు చేసిన ప్రొడక్ట్‌ని మనం బయట కంపెనీలకి అమ్మినప్పుడే ఒక బ్రాండ్ అనేది తయారవుతుంది. ఒక డెవలప్‌మెంట్ అనేది వస్తుంది.
ఎస్ సార్, యాక్చువల్లీ ఇప్పటికి స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్?
నేను 2023లో ఇది మొదలెట్టానండి.
ఆల్మోస్ట్ 2023. ఎలా ఉంది సార్ రెస్పాండ్? మామూలుగా న్యాచురల్ ఫుడ్ అంటేనే?
బావుందండి. జనాలందరూ కూడా చాలా ఎంకరేజింగ్‌గా మాట్లాడుతున్నారు. వచ్చి నన్ను చాలా మంది కలిసారు.
అవును.
మీకు ఐడియా ఎలా వచ్చిందని అడిగారు. ఎంతోమంది ఫోన్లు చేసి మంచి ప్రొడక్ట్ తయారు చేశాము అని చెప్పి.
ఎస్.
ఒక బిజినెస్ విషయం పక్కన పెడితే, ఈ ప్రొడక్ట్ తీసుకున్నాక వాళ్ళు చెప్పే ఫీడ్‌బ్యాక్ నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చిందనమాట.
ఓకే.
షుగర్ ఉన్నవాళ్ళు అది చాలా మంచి ప్రొడక్ట్ చేశారు. మేము షుగర్ మేము తాగలేము ఏ డ్రింక్ తాగాలన్నా. ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది. అందరూ తాగుతుంటారు. పెద్దవాళ్ళు ఏం తాగలేరు. ఎందుకు అది తాగితే మళ్ళీ షుగర్ వస్తుందేమో అని.
ఎస్. అవును.
ఏదైనా పార్టీ చేసుకున్నప్పుడు ఈ డ్రింక్ హ్యాపీగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చనమాట.
ఓకే. సో
ఇంకొకటి ఈ డైజెషన్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, ఈ గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇది తీసుకున్నప్పుడు ఏంటంటే మాకు చాలా బాగా పడిందండి. మాకు చాలా తగ్గింది. ఐబీఎస్ అంటాం. అంటే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అనమాట. అది మనకి అంటే వాళ్ళకి ఎప్పుడు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కంటిన్యూగా ఉంటూ ఉంటాయి. వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఇది.
ఓకే.
వీళ్ళిద్దరూ చెప్పిన ఫీడ్‌బ్యాక్ చాలా నాకు హ్యాపీనెస్‌ని ఇచ్చింది ఫస్ట్.
ఓకే. ఎలా ఉంది సార్? అంటే బిజినెస్లోకి ఈ మధ్య కాలంలో అంటే యంగ్ జనరేషన్ బిజినెస్లో అడుగు పెట్టాలంటేనే ఇట్లా, అది కూడా ఒక కొత్తగా థింక్ చేసి చాలామంది భయపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఏం చెప్తారు?
హ్మ్.
ఒక సక్సెస్ఫుల్గా మీరైతే రన్ చేస్తున్నారు బిజినెస్ నిజంగా. సో ఏం చెప్తారు?
First step passion is important అండి.
Yes
అన్నిటికీ తెగించి ఒక రిస్క్ తీసుకున్నప్పుడే మనం ఏదైనా సాధించగలం, ఒక అడుగు ముందుకేయగలం.
yes
ఏదైనా చేద్దామని ఐడియాలు చాలా మంది దగ్గర ఉంటాయి. కానీ అది ఎగ్జిక్యూట్ చేసినప్పుడే దానికి విలువ. ఫస్ట్‌లో మనల్ని ఎవరు నమ్మరు. నన్ను కూడా ఎవరు నమ్మలేదు.
yes.
అరే! ఏంటన్నాడు కొర్రలన్నాడు, డ్రింక్ అంటున్నాడు. మా ఇంట్లో వాళ్ళు కూడా ఫస్ట్‌లో ఏంటో చెప్తున్నాడు, చేస్తాడా? చేయగలడా? మనం ఆ భయాన్ని మనం ఓవర్‌కమ్ చేసినప్పుడే మనం ఒక స్టెప్ ఒక్కొక్క అడుగు నెమ్మదిగా ముందుకేసుకుంటూ వచ్చినప్పుడు, చాలా ఓపికతో, పట్టుదలతో ముందుకొచ్చినప్పుడే మనం విజయం సాధించగలం.
ఓకే, మామూలుగా ఇప్పుడు ఈ డ్రింక్ కావాలంటే మనకి మామూలుగా ఎలా, ఎక్కడ అవైలబుల్గా దొరుకుతుంది సార్ ఒకసారి మన వ్యూవర్స్కి?
ప్రస్తుతానికి నేను ఇది ఆన్‌లైన్‌లో సేల్ చేస్తున్నానండి. మా వెబ్‌సైట్‌లో blissbody.in అని వెబ్‌సైట్‌లో సేల్ చేస్తున్నాను. నేను కొంతమందికి డైరెక్ట్‌గా కూడా నేను నాకు ఫోన్ చేస్తే నేను తక్కువ ప్రైస్‌కి బల్క్‌లో పంపిస్తున్నాను. ఈవెన్ ఎవరైనా ఇంట్రెస్ట్‌గా ఉంటే నేను డిస్ట్రిబ్యూషన్ కూడా ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. కాకపోతే ఆ డిస్ట్రిబ్యూషన్ తీసుకొని మీరు కూడా మీ సొంత ఊళ్ళల్లో మీ జనాలకు అలవాటు చేయొచ్చు. తద్వారా వాళ్ళకి మంచి జరుగుతుంది. మీకు ఒక బిజినెస్ ఆపర్చునిటీ దొరుకుతుంది.
సార్ యాక్చువల్లీ ఫ్రాంచైజీగా కూడా పెట్టే ఆలోచనలు ఉన్నాయి అన్నట్లు కూడా విన్నాను.
అవునండి. అవునండి. ఆఫ్‌లైన్‌లో నెమ్మదిగా డిస్ట్రిబ్యూషన్ నథింగ్ బట్ ఫ్రాంచైజీ. ఎవరైనా ముందుకొస్తే చేయటానికి ఎవరన్నా యూత్ గాని, ఎవరైనా పెద్దవాళ్ళు గాని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుకొస్తే నేను వాళ్ళని గైడ్ చేస్తాను.
Yes.
నేను చేపిస్తాను వాళ్ళ చేత.
Okay sir, actually మామూలుగా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎట్లా ఒక్కసారి మనం?
అవును. మీరు బిజినెస్ పరంగా గానీ, లేదా ఈ డ్రింక్ మీద ఇంట్రెస్ట్‌గా ఉన్నట్టయితే నన్ను నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. నా కాంటాక్ట్ నంబర్ వచ్చి 9985614945. మీరు ఎప్పుడైనా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నేను అన్ని విధాలా నేను ఎప్పుడైనా నేను సహకారం అందిస్తాను.
ఓకే శైలేష్ గారు, thank you so much.
Thank you.
అట్లానే మీరు ఇంకా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you అండి.
Thank you so much.
Thank you. Thank you.
So yes, చూశారు కదా మిల్లెట్ జ్యూస్. సో మిల్లెట్స్ అంటే మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, చిన్న చిన్న వాటికి యూస్ చేసుకుంటూ ఉంటారు. అట్లానే గతంలో చాలామంది పెద్దవాళ్ళు కూడా తింటూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. సో ఇలాంటి స్టోరీస్ కోసం చూస్తూనే ఉండండి Wild Wolf Telugu. Cameraman Sanjay తోటి మీ జాకీర్ హుసేన్.